హాయ్ ఫ్రెండ్స్, మేము ఒక టెంపుల్కి వచ్చాము. అదే టెంపుల్ అంటే ఈ మధ్యలో బాగా వినిపిస్తున్న అమ్మవారు కామాఖ్యదేవి అమ్మవారు. ఇది మేము ఎప్పటి నుంచో అనుకుంటాం, అమ్మ దగ్గరికి వెళ్దాము వెళ్దాము అనుకున్నాము, కానీ మాకు దర్శనం ఇవ్వలేదు. ఇప్పుడు దర్శనం ఇచ్చింది. ఎన్ని రోజులు అనుకున్నాం కానీ ఇప్పుడు అమ్మవారు దర్శనం ఇచ్చారు. ఇది అస్సాంలో ఉంది. ఇది మళ్ళీ మన తెలంగాణలో కామాఖ్య అమ్మవారు మంచిర్యాలలో జిల్లా మందమర్రి మండలంలో వెలిసింది. ఇది అమ్మవారు స్వయంగా వెలిసారు. ఇది మందమర్రి ఏరియాలోని ఫ్లైఓవర్ బ్రిడ్జి యూటర్న్ కూడా తీసుకొని మనకు లెఫ్ట్ సైడ్లో ఈ టెంపుల్ కనిపిస్తుంది. ఈ టెంపుల్ లలితాదేవి అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు, వారాహి అమ్మవారు మనకి దర్శనమిచ్చారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ శ్రీచక్రం ఫస్ట్ ఎంట్రింగ్లో వినాయకుని టెంపుల్. వినాయకుడు అంటే చాలా ఇష్టం నాకు. శ్రీ గణేష్ మహారాజ్కి జై, శ్రీ గణేష్ మహారాజ్కి జై. ఇంకా ముందుకు వెళ్ళంగా చుట్టుపక్కల చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగా ఉందో. ఇక్కడనే ఇగో టెంపుల్. ఈ టెంపులే శ్రీ కామాఖ్య అమ్మవారి టెంపుల్. చాలా బాగా ఉంది కదా. చుట్టుపక్కల చూడండి ఎంత చాలా బాగా ఉందో. ఇక మేము ముందుకు వెళ్తున్నాము, శ్రీ కామాఖ్య అమ్మవారి దగ్గరికి లోపలికి వెళ్తున్నాము చూడండి. ఇక ఇంకా ముందుకు వెళ్తాంటే మీకు టెంపుల్ లోపల ఇంకేమేమి ఉన్నాయో చూపెడతాను. శ్రీచక్రం చుట్టూ అష్టశక్తి పీఠాలు మనకు చాలా బాగా దర్శనమిస్తున్నాయి. అష్ట దశ అమ్మవారు చాలా బాగా ప్రతిష్ఠించారు. అష్టదశ శక్తిపీఠంలో మహోన్నతమైన శక్తిపీఠము శ్రీ కామాఖ్యదేవి. ఈ అమ్మవారిని చాలా బాగా ప్రశంసించారు. మనము శ్రీచక్రం కిందకి లోపలికి వెళ్తే మనకు శ్రీ కామాఖ్య అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఇక్కడ ప్రతిష్ఠించిన అమావాస్య పుణ్యంకి రోజులు పూజలు చాలా జరుగుతాయి. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందని అన్నదానం కూడా జరుగుతుంది. రోజు ఉదయం అభిషేకాలు, పూజలు, శ్రీచక్రం కుంకుమ అర్చన జరుగుతాయి. ఇక్కడ వెలిసిన దేవి కామాఖ్య అని, కామ అంటే కోరిక, ఆఖ్య అంటే తీర్చినది. కోరిక తీర్చే అమ్మవారి పేరు కామాఖ్య దేవి అమ్మవారు. అంతేకాకుండా చూడండి, అమ్మవారి లోపల గర్భగుడిలో కింద శ్రీ కామాఖ్య అమ్మవారు ఉంటారు. ఇక్కడనే వెలిసారు అమ్మవారు. చూడండి చుట్టుపక్కల ఎంత చాలా బాగుందో చూడండి ఫ్రెండ్స్. కింద గర్భగుడిలో కామాఖ్య అమ్మవారు వెలిసారు. చూడండి ఎంత బాగుంది కదా. చూడండి చుట్టుపక్కల అష్టదశ అమ్మవారు చాలా బాగా ప్రతిష్ఠించారు. అష్టదశ శక్తిపీఠాలు మహోన్నతమైన శక్తిపీఠము కామాఖ్య అమ్మవారు. చాలా బాగా ఉంది కదా. ఇక్కడ లోపలికి వెళ్ళగా దర్శనం చేసుకొని చుట్టుపక్కల ఉన్న అమ్మవార్లను కూడా దర్శనం చేసుకోండి. లలితాదేవి అమ్మవారు, రాజశ్యామల దేవి అమ్మవారు, వరాహి అమ్మవారు, చుట్టుపక్కల ఉన్న దేవుళ్ళని అందరిని దర్శనం చేసుకొని మేము ముందుకు వెళ్ళాము. ముందుకు వెళ్ళాక శ్రీచక్రం చూడండి. శ్రీచక్రం ముంగట శివలింగం కూడా ఉన్నది. చాలా బాగా ఉన్నది. చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నారు అమ్మవార్లను. చాలా బాగుంది. పుణ్యక్షేత్రం మన మంచిర్యాలలోని వెలిసిన మందమర్రి మండలంలో వెలిసినారు అమ్మవార్లు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే చాలా చాలా బాగున్నాయి అమ్మవారి విగ్రహాలు. నాకు చాలా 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 బాగా నచ్చాయి. అస్సాం వెళ్ళకున్నా కూడా తెలంగాణలో వెలిసిన అష్టశక్తి పీఠాలంటే చాలా పవిత్రమైన పీఠాలు ఇవి. మనం అస్సాం వెళ్ళకున్నా కూడా మనం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ముందుకు వెళ్తా అంటే మీకు ఇంకా చూపెడతాను ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇక్కడ మనకు తెలియని దేవుళ్ళ పేర్లు కూడా ఇక్కడ చూపెడతాను. ఇక్కడ ఫ్లెక్సీలో చూపెట్టారు ఫ్రెండ్స్. ఇలా ఇక్కడ ఉన్న ఏమేమి ఉన్నాయో ఫ్లెక్సీలో అన్ని దేవుళ్ళు ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. అన్నీ ఇక్కడ ప్రతిష్ఠించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ముందుకు వెళ్తే యాగశాలలో మీకు అక్కడ కూడా అమ్మవారి విగ్రహాలను కూడా చూపెడతాను ఫ్రెండ్స్. ఇంకా ముందుకు వెళ్ళంగా ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉన్నది చూడండి ఫ్రెండ్స్. వారాహి అమ్మవారు కోరుకున్న కోరికలు నెరవేరుస్తారు అమ్మవార్లు. చాలా బాగున్నది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ హోమాలు కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ హోమగుండాలు ఎన్ని ఉన్నాయంటే అష్ట హోమగుండాలు ఫ్రెండ్స్. ఇవి అష్ట హోమగుండాలు అంటే అష్ట శక్తి పీఠాలు, అష్టదశ శక్తి పీఠాలు ఉన్నాయి కాబట్టి అష్ట హోమగుండాలు కూడా చేశారు ఫ్రెండ్స్. హోమగుండంలో మీకు దర్శనం చేసుకొని ఇక్కడ హోమాలు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చుట్టుపక్కల చూడండి, ఎంత స్వచ్ఛమైన పొలాలలో మధ్యలో వెలిసిన అమ్మవార్లను. ఇక్కడ టెంపుల్ మొత్తం ఇప్పుడే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే అంత చాలా బాగుంది. ఇంకా ముందుకు వెళ్ళగా ఇంకా ముందట టెంపుల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ నాగపాము కోశం కూడా వెలిసింది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ ఉన్న టెంపుల్లో ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. ఏడుగురు అక్క చెల్లెళ్ళు చూపెడతాను మీకు ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన ఇంకా దుర్గమ్మ తల్లి అంటే పెద్దేవర తల్లి విగ్రహం ప్రతిష్ఠించారు కూడా చేశారు. ఇంకా ముందుకు వెళ్ళగా కాలభైరవి తల్లి కూడా అమ్మవారు ఉన్నారు. అన్ని దేవతలు ఇక్కడ అష్టదశ శక్తిపీఠాలు అన్ని దేవతలు అన్ని మనకు దర్శనం ఇచ్చారు. ఇక్కడ గోమాతలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఆవులు కూడా మనకు ఏమన్నా ఉంటే పండ్లు పరారాలు ఏమన్నా తీసుకురండి ఫ్రెండ్స్. ఇక్కడ తీసుకొచ్చి ఆవులకు పెట్టండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ చేయండి.